TVS సంబంధించిన వరకు బైక్ అయితే లాంచ్ అవుతుంది. Tata punch face lift అయితే లాంచింగ్ డేట్ అయితే ఫిక్స్ అయింది. ఇవే కాకుండా మహీంద్రాకు సంబంధించిన చాలా కార్స్, TVS సంబంధించిన జూపిటర్ యొక్క ప్రైస్ అయితే హైక్ అయ్యి. Hi guys, welcome to my channel RK. ఈ రోజు అయితే Automobile news 41 స్వాగతం. ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్ ఉన్నాయి. మన ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి హోండా నుండి. హోండాకి సంబంధించిన వరకు టూ వేరియంట్స్ అయితే తొందరలో లాంచ్ అవుతున్నాయి. అవి కూడా స్పెషల్ ఎడిషన్స్ తోని డియో 125X, ఇదే కాకుండా షైన్ 125 కింద లిమిటెడ్ ఎడిషన్స్ టూ వెహికల్స్ అయితే లాంచ్ అవుతాయి. డియో వచ్చేసరికి 87,733, షైన్ వచ్చేసరికి 86,211. ఈ ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే లీక్ అయ్యి, ఈ ప్రైజెస్ కూడా మాక్సిమం తొందరలో అన్ని షోరూమ్లోకి వచ్చిన తర్వాత ఈ ప్రైస్ అయితే ఇంక్లూడ్ అవుతాయని కంపెనీలు అయితే చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి. టాటాకి సంబంధించిన వరకు టాటా సిరియా వెహికల్ ఉందని అందరికీ తెలిసిందే. ఇప్పుడు వరకు అయితే 1 ల్యాక్ వరకు బుకింగ్స్ అయితే వచ్చాయని చెప్తున్నారు. వీళ్ళు కూడా మాస్ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నట్టు కంపెనీలు అయితే తెలియజేస్తున్నారు. ఇదే కాకుండా టాటాకు సంబంధించిన వరకు Tata punch face lift అయితే ఈ మంత్ లోనే ఫిబ్రవరి 20th launch అవుతుంది. ఈ వెహికల్ లో కూడా కొత్త కలర్ కూడా లాంచ్ అవుతున్నట్టు కంపెనీలు అయితే అఫీషియల్ గా చెప్పారు. ఈ కలర్ కూడా చూడడానికి చాలా బాగుంది. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి Eicher trucks. Trucks and buses ఎంత ఫేమస్ అంటే మనకి చాలా వరకు బస్సెస్ లోని ఇవే వాడుతూ ఉంటారు. ఈ కంపెనీకి సంబంధించిన వరకు ఫస్ట్ ఎలక్ట్రికల్ బస్ అయితే ఇప్పుడైతే లాంచ్ చేశారు. ఈ బస్సు లో చూసుకుంటే 35 స్లీపర్ బస్సులు అయితే నార్త్ ఇండియాలోనైతే ఒకరైతే ఆర్డర్ చేశారంట. ఇదైతే మనకి మార్చ్ 2026 కల్లా వీటిని అయితే నార్త్ ఇండియాలోకి డెలివరీ చేస్తామని కంపెనీలు అయితే చెప్తున్నారు. వీటి రేంజ్ వచ్చేసరికి 330 కిలోమీటర్లు రేంజ్ అయితే చెప్తున్నారు ఒక సింగిల్ ఛార్జ్ లోని. అదే ఈ వెహికల్ ని ఛార్జింగ్ పెట్టాలంటే ఫాస్ట్ చార్జర్ తోని 1.5 నుండి 2 అవర్స్ లోని ఫుల్ ఛార్జింగ్ అయితే అవుతుందని కంపెనీలు అయితే తెలియజేస్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి రివాల్ట్ నుండి. రివాల్ట్ కి సంబంధించిన వరకు బైక్స్ అయితే ఉన్నాయని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ ఈవీ పరంగా చాలా వరకు డెవలప్ చేసుకుందాం అనుకుని ఇప్పుడైతే వాళ్ళ బ్రాండ్ అంబాసిడర్ కింద హార్దిక్ పాండ్యన్ అయితే రెవాల్ట్ ఇండియా హార్దిక్ పాండ్యన్ అయితే ఎంచుకున్నారు. ఇప్పుడు నుండైనా వీళ్ళ సేల్స్ అయితే ఇంకా ఇంప్రూవ్ అవుతాయని మనం ఆశిద్దాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మహీంద్రాకి సంబంధించిన వరకు మహీంద్రా లాస్ట్ ఇయర్ లోని ఒక ఈవెంట్ లో వాళ్ళ ఫ్యూచర్ లో వచ్చే కార్స్ ఎలాగుంటాయని ఒక ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలియజేశారు. ఇప్పుడైతే 15,000 కోట్లని దానికోసమే పర్టికులర్ గా వాళ్ళ కార్స్ మీద ప్రొడక్షన్ కి అన్నిటికీ కూడా యూస్ చేస్తామని కంపెనీలు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఫ్యూచర్ టెక్నాలజీని బిల్డ్ చేయడానికి, ఎలక్ట్రికల్ కార్ ని మాస్ ప్రొడక్షన్ చేయడానికి కూడా ఈ అమౌంట్ అయితే ఉపయోగపడుతుందని కంపెనీలు అయితే తెలియజేశారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి మహీంద్రాకి సంబంధించిన వరకు మహీంద్రా విక్టోరిస్ వెహికల్ అయితే ఉన్నదని అందరికీ తెలిసిందే. ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే డిస్కౌంట్స్ అయితే అప్ టు 75,000 వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఏ వేరియంట్ లోకి వస్తున్నాయంటే Victoris L and V petrol and CNG variant లోని అప్ టు మనకి 50,000 వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి Victoris Z and Z plus petrol and CNG versions కూడా 61,000 వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇదే కాకుండా Victoris e CVT strong hybrid model మీద కూడా అప్ టు 78,000 వరకు డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ డిస్కౌంట్ అయితే ఫిబ్రవరి వరకు ఉంటుందని కంపెనీలు అయితే చెప్తున్నారు. మీలో ఎవరైనా విక్టోరియస్ వెహికల్ తీసుకుందాం అంటే ఇది బెస్ట్ ఆపర్చునిటీ అని చెప్తాను నేను. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి రెనాల్ట్ డస్టర్ నుండి. రెనాల్ట్ డస్టర్ ఆల్రెడీ మన ఇండియాలోని 2026 జనవరి 26 అయితే లాంచ్ అయింది. రోడ్ ప్రెజెన్స్ అయితే కొన్ని దగ్గరలో అయితే ఫొటోస్ అయితే లీక్ అయ్యి వెహికల్ చూస్తుంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. వెహికల్ ఆన్ రోడ్ లో చూసుకున్నా ఆ ఎల్ఈడి, బ్యాక్ సైడ్ ఎల్ఈడి మొత్తం కూడా చాలా అంటే చాలా యూనిక్ గా అనిపిస్తుంది. వీటి డెలివరీస్ అయితే మార్చ్ లో వస్తాయి కాబట్టి మార్చ్ లో వచ్చిన తర్వాత ఈ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ కూడా మనం డిస్కస్ చేద్దాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి TVS. TVS అంటే మనకి ఫస్ట్ గా గుర్తొచ్చేది TVS సంబంధించిన స్కూటీస్ అండ్ బైక్స్. ఇప్పుడైతే ఇండియన్ మార్కెట్ లోకి త్రీ వీలర్స్ లోకి ఇదైతే అడుగు పెడుతుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఈ వెహికల్ లో కూడా మనం చూసుకుంటే CNG model కూడా వస్తుందని కంపెనీలో చెప్తున్నారు. దీంట్లో ఇంజిన్ వచ్చేసరికి 9.1 కిలోవాట్ పవర్ తోని 22.4 న్యూటన్ మీటర్ టార్క్ తోని ఈ వెహికల్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగా ఉంది. వెహికల్ ప్రెజెన్స్ అంతా కూడా బాగున్నాయి. దీని ప్రైస్ ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎగ్జాక్ట్ గా అయితే ₹2,70,648 ఉందా ఈ వెహికల్ అయితే ఉంటుంది. వీటి పర్ఫార్మెన్స్ కోసం వస్తే దీని టాప్ స్పీడ్ 62 కిలోమీటర్స్ కింద అయితే ఉంటుంది. ఇది 0 to 30 just 8.5 seconds లోనే వెహికల్ అయితే అందుకుంటుందని కంపెనీలు అయితే తెలియజేశారు. ఇదైతే తొందరలో మన మార్కెట్ లోకి వచ్చిన తర్వాత దీని పర్ఫార్మెన్స్ కోసం కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇదే కాకుండా TVS సంబంధించిన వరకు ఇంకొక రిపోర్ట్ ఏంటంటే TVS Jupiter మీద ప్రైస్ అయితే హైక్ అయ్యే అవకాశాలు ఉన్నాయని కంపెనీలు చెప్తున్నారు. అవకాశాలు కాదు, ప్రైజెస్ అయితే ఆల్రెడీ హైక్ అయ్యి ఒక్కొక్క వేరియంట్ మీద ఎంత ప్రైస్ హైక్ అయిందో ఫుల్ గా డిస్కస్ చేద్దాం. TVS Jupiter drum variant ఈ వెహికల్ మీద అయితే 750 రూపాయలు అయితే ప్రైస్ అయితే పెరిగింది. డ్రమ్ అండ్ ఎలో వీల్స్ ఈ వెహికల్ మీద అయితే 550 రూపాయలు అయితే ప్రైస్ అయితే పెరిగింది. డ్రమ్ అండ్ SXC ఈ వేరియంట్ మీద అయితే 850 రూపాయలు అయితే ప్రైస్ అయితే పెరిగింది. TVS Jupiter disc SXC ఈ వేరియంట్ మీద అయితే మనకి ప్రైస్ అయితే ఏమీ హైక్ అవ్వలేదు, ఓన్లీ సేమ్ ప్రైస్ లోనే మనకు కొనసాగిస్తుంది. అదే మనం స్పెషల్ ఎడిషన్ లో చూసుకుంటే 1250 రూపాయలు అయితే ప్రైస్ అయితే హైక్ అయ్యి ఈ ప్రైస్ అయితే ఆల్మోస్ట్ అన్ని కంపెనీలకు కూడా హైక్ అయినట్టు కంపెనీలో చెప్తున్నారు. వీటి ఎక్స్షోరూమ్ ప్రైస్ అయితే మనం చూసుకుంటే పెరిగిన తర్వాత డ్రమ్ వేరియంట్ 73,400, drum and alloy wheel 78,000, drum and SXC 82,100, disc SXC 84,750 రూపాయలు. ఇదైతే ప్రైస్ అయితే హైక్ అవ్వలేదు. స్పెషల్ ఎడిషన్ అయితే 1250 రూపాయలు పెరిగి 86,900 అయితే ఉన్నాయి. ఇదైతే ఇప్పుడు వరకు ఉన్న ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్. ఇవే కాకుండా మన ఛానల్ ఎప్పటికప్పుడు ఆటోమొబైల్ న్యూస్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.